భారతీయులందరికీ నా నమస్కారాలు. నా పేరు కటుకోజ్జల నాగేశ్వరరావుని, కొత్తగూడెం జిల్లా కోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్న, తెలంగాణ జిల్లా. ప్రస్తుత పరిస్థితిలో రైతు చాలా నలిగిపోయే పరిస్థితి ఏర్పడ్డది. రైతు దగ్గర మనం చాలా నేర్చుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడతాడు. కష్ట కష్టంలో వచ్చే ఫలితాన్ని అనుభవించడానికి ప్రభుత్వం సరైన మద్దతు ధర ఇవ్వకపోవడం చాలా బాధాకరంగా ఉంది. రైతు మనకి అన్ని రకాలుగా తినడానికి ఉపయోగపడే అన్ని కూరగాయలు కానీ, తర్వాత తినుబండరాలు కానీ, బియ్యం కానీ, ఒడ్లు కానీ, కందులు కానీ, పెసలు కానీ మొత్తం పండించే రైతే. ఆ రైతుకి మనం తప్పనిసరిగా రుణపడ్డ వాళ్ళమే. కానీ రైతు పేదరికంలో జీవితాన్ని గడుపుతున్నాడు. రైతు ఒక దాత అని చెప్పాలి. రైతు మీద మనం అందరం ఆధారపడ్డాం. పక్షులు ఆధారపడ్డాయి, పశువులు ఆధారపడ్డాయి, ప్రకృతి కూడా ఆధారపడ్డది. కానీ రైతు ఒక ఫెర్టిలైజర్ షాపులో మందులు కొని ఆ పంట భూములకి వేస్తే ఫెర్టిలైజర్ షాపు వాళ్ళు బాగుపడ్డారు, బిల్డింగ్లు కట్టించుకున్నారు. కూలి చేసే వాళ్ళు కూడా బాగుపడ్డారు, వాళ్ళు కూడా జీవన విధానం గడుపుతున్నారు. ప్రభుత్వం కూడా రైతుల దగ్గర సరైన మద్దతు ధర ఇవ్వకుండా పిచ్చి పిచ్చిగా కొన్ని కొన్ని ప్రభుత్వం కూడా బాగుపడుతుంది. కానీ రైతులు మాత్రమే పేదరికంలో ప్రభుత్వం ఉంచడం చాలా బాధాకరంగా ఉంది. రైతు లేని నాడు మనం లేము. రైతు పండించే తిండి గింజలకి మనం రుణపడ్డాం. తప్పనిసరిగా రైతుకు మద్దతు ధర ఇవ్వాల్సిన పూచి తప్పనిసరిగా మన దగ్గరే ఉంది. ప్రభుత్వం తప్పనిసరిగా రైతులకు మద్దతు ధర ఇవ్వడం కోసం నా శాయశక్తులా నేను కూడా కృషి చేస్తా. ఎందుకంటే రైతే రారాజన్నాం. రా ఇప్పుడు రై రైతు పేదరికంలో అనుభవిస్తున్నాడు. రైతులకు ఇచ్చే ఈ ఉచిత పథకాలు రైతుకు అక్కర్లేదు. మద్దతు ధర సవ్యంగా ఇవ్వగలి ఇవ్వగలిగినాడు రైతు తప్పనిసరిగా రారాజు అవుతాడు. అందుకోసమే రైతు పండించిన పంట గింజలకు రైతే ధర నిర్ణయించుకునే శక్తి వచ్చిన నాడు మాత్రమే రైతు రారాజుగా బతకగలుగుతున్నాడు. భారతదేశంలో రైతు చాలా అధ్వాన స్థితిలో ఉన్నాడు. ప్రపంచానికి మొత్తం అందించే ధాన్యం మన దేశం నుంచే చాలా దేశాలకు పోతుంది. కానీ మన దేశంలో ఉన్న రైతే చాలా దీనా స్థితిలో ఉన్నాడు. ప్రభుత్వం తప్పనిసరిగా రైతుని గమనించి రైతు జీవన విధానాన్ని మార్చడానికి తమ వంతు సాయం చేయాలని, ప్రభుత్వం అన్ని రకాల రైతుకు తోడ్పాటు కావాలని, ఏదో ఉచిత పథకం కింద ఏదో రైతు బంధు ఇస్తున్నాం, తర్వాత ఏదో మాఫీ చేస్తున్నాం, రుణమాఫీ, ఇవన్నీ చేయడానికి అవకాశం రైతుకు కల్పించిన అవసరం మీకు లేకుండా రైతుకే సరైన మద్దతు ధర ఇవ్వగలిగినాడు. రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర అతనే నిర్ణయించుకున్నాడు. మీరిచ్చే ఈ బిచ్చం రైతుకు అక్కర్లేదు. అందుకోసమే చెబుతున్నా, రైతులారా మీరందరూ సవ్యంగా సమస్యగా ఉండి మీ సమస్య మీరు పరిష్కారం చేసుకునే దిశలో మీరు ప్రయాణం చేయండి. మీరు లేనప్పుడు ఈ జగత్తే లేదు, ఉనికి మీరు. కాబట్టి మీరు తప్పనిసరిగా మీ శ్రమని దోచుకునే పరిస్థితి మీకు వస్తుంది. మీరు తప్పనిసరిగా మీ శ్రమకి సరైన సరైన ఫలితం తీసుకునే బాధ్యత మీ మీదనే ఉంది. మీరు విస్మరించినంత కాలం మీరు ఎలానే చాలా అధ్వాన స్థితిలో బతుకుతారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. కాబట్టి మీరు రైతులారా, మీరందరికీ చక్కటి విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరికీ సమిష్టిగా ఉండి ప్రభుత్వంతో మీరు మీ మద్దతు ధర కోసం తప్పనిసరిగా ప్రయత్నం చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనుంటా.